Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ అన్న నిన్న ఏమడిగినంటే, అన్న మనం ఈ యొక్క subscribars ఇలా అడుగుతున్నారన్న, ఈ యొక్క ఆటో పరంగా సామాన్లు ఏమైనా పోతే ఎక్కువ గేర్ బాక్స్ కానీ ఏమైనా వేరే కొమ్మలు కానీ ఏమైనా ఇరిగిపోతే కనుక ఒక పార్ట్ కొత్త పార్ట్స్ కొనాలంటే రేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు సెకండ్ హ్యాండ్ సామాన్లు డిస్కోల్ షాప్లు మీకు తెలిసిన డిస్కోల్ సామాన్లు ఈ యొక్క షాప్ అనేది చూపి అని చెప్పేసి నిన్న అడిగారు కదా. దాని మీద ఇలా అడిగారు అన్న అని చెప్పేసి ఈ అన్నకు చెప్పిన అనమాట. ఈ అన్న ఏం చేసిందంటే, సరే రారా మరి నా బండి మీద పోందారా అని చెప్పేసి ఇద్దరం కలిసి ఈ యొక్క బండి వేసుకొని పోయినాం. పోయి వేసుకొని పోయి మొత్తం ఈ యొక్క వీడియోని మొత్తం తీసి మీకు పెట్టిన కదా, పెట్టి తిరిగి వచ్చి ఇలా నన్ను ఇంటికాడ తోలిండు. మళ్ళీ ఒక టిప్పు ఖమ్మం పోదాని సగం లెక్క పోయినట్టు గేర్ బాక్స్ పార్ట్ అని పగిలిపోయింది. చూడండి మీరే ఈ యొక్క బండికి గేర్ బాక్స్ ఎక్కడ పగిలింది అనేది. రోజు మొత్తం బండి ఇప్పుడు ఒకసారి లేపి చూద్దాం ఎక్కడ పగిలింది అనేది. ఇప్పుడు ఇది బండి లేపిన వచ్చేసి గేర్ బాక్స్ ఇది ఇక్కడ పగిలిందంట. చూసారుగా ఎలా పగిలిందో. ఈ యొక్క చిన్న చామర్తో సహా పగిలింది. మరి ఈ యొక్క చామర్ అనేది పనికొచ్చిందో లేదో పెద్దది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ మనం ఓపెన్ చేసి లోపల ఏమైంది అనేది మొత్తం కూడా చెక్ చేద్దాం. ఓకే ఓకే ఇప్పుడు క్లచ్ కవర్ ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేస్తే చూసారా బెల్లు ఇక్కడ క్రాక్ వచ్చింది అనమాట. ఈ సైడ్ కూడా వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు బయటకు ఓపెన్ చేద్దాం. చేసి క్లచ్ బెల్లు చూసారా గుల్ల అయిపోయింది. నాకు తెలిసి అలా మాడిపోవడం ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటున్నాను చూడటం. బెల్ అయితే ఇటు సైడ్ కూడా మొత్తం ఒక్క తిరగలేదులే కానీ ఓన్లీ క్రాకులు వచ్చింది. ఇటు సైడ్ తర్వాత ఇటు సైడ్ ఓపెన్ అయింది చూసారుగా. ఓకే, క్లచ్ వీల్ చూద్దాం. ఇప్పుడు వీల్ వచ్చేది ఈ స్టాండర్డ్ రేటింగ్ ఉంది, స్టాండర్డ్ రేటింగ్నే ఉంది. ఎందుకంటే ఇది మహేంద్ర వీల్ కాబట్టి నంబర్ అని ఉంటుంది, ఇందులో అభ్యంతరం ఏమి ఉండదు మహేంద్ర వీల్లో. తర్వాత వచ్చేసి లోపల చూస్తే మొత్తం మాడిపోయింది అనమాట. ఆయిల్ అనేది సుక్క కూడా లేదు, రుద్దపోయింది. కానీ దీనికి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క కౌంటర్ అనేది ఇక్కడ హోల్ పడింది చూసారా, హోలు ఈ సందులో హోల్ పడింది. ఈ మెరిసేది హోల్ అనమాట. ఈ యొక్క బేరింగ్ అనేది లోపల నాకు తెలిసి మట్టికి పోయి ఉండొచ్చు దీన్ని లోపల ఆపోజిట్ ఇది, లేదా ఇంకేమైనా జరగవచ్చు. పీకి ఒకసారి గేర్ బాక్స్ మొత్తం చూద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క రివర్స్ గేర్ ఛాంబర్లో మొత్తం కూడా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఛాంబర్ ఓపెన్ చేయగానే మొత్తం కూడా రజన అనేది బయటకు వచ్చింది అనమాట. చూడండి మొత్తం కూడా రజన, ఈ యొక్క బేరింగ్ రజన అనమాట ఇది. ఇప్పుడు ఈ యొక్క ఛాంబర్ చూసారుగా, ఇక్కడ కూడా యువతలు బెజ్జం పడింది.
ఈ యొక్క వీల్ది బేరింగ్ అనేది ఖరాబ్ అయింది అనమాట. చూడండి ఎలా ఊగుతుంది అనేది. మనం ఏంటంటే ఇలా ఊపకూడదు, ఎందుకంటే సన్న సన్న రజన అనేది మనకి కూర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క చామర అనేది ఓపెన్ చేద్దాం. అక్కడ లోపల చూడండి బేరింగ్ అనేది, బేరింగ్ చూడండి, చూసారా పైకి కిందికి ఊగుతుందంటే దాంట్లో ఏవి లేవు బాళ్ళు. ఆ బాల్ అనేవి ఊడి పగలొచ్చు గేర్ బాక్స్ అనేది. ఓకే, ఈ యొక్క బేరింగ్ బాల్స్ మొత్తం కూడా లేవు అనమాట. ఇక్కడ అడ్డా పత్తా లేకుండా పోయినాయి. కొత్త కోన్ మాత్రం మిగిలింది. పై సెట్ ఇది. చేమర్ మొత్తం కూడా ఓపెన్. ఓకే, చామర్ ఓపెన్ అయింది. సెట్టింగ్ చూసారా ఎంత రుద్దిందో. ఎక్కడ ఉండాల్సింది వచ్చి సెంటర్ది ఇక్కడ దాకా వెళ్ళిపోయింది అనమాట. మొత్తం కూడా ఇదంతా కూడా రజనే, అల్యూమినియం రజనం. తర్వాత ఈ చామర్ వచ్చేసి ఈ యొక్క బాల్ బేరింగ్ పోవడం వల్ల ఇదంతా అయిందనమాట. ఇట్లా వీల్స్ మొత్తం ఇది అయితే బాగానే ఉంది, సర్వీసింగ్ చేస్తే తెలిసింది. ఈ వీల్ అయితే పోయింది. ఇది వచ్చేసి ఇక్కడ టీత్ పోయింది అనమాట ఫస్ట్ గేర్ దగ్గర. ఓకే, యువతలు దిగిందన్నమాట బేరింగ్ అనేది. అవతల సెట్టింగ్ మొత్తం పోయి యువతల కన్నం పడింది. ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి మనకి ఈ యొక్క రెండు చాంబర్ కూడా పనికిరావు అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క కౌంటర్ వీల్ కూడా పనికిరాదు కాబట్టి ఈ కొత్త కొనాలంటే చాలా అయితే. మళ్ళా నిన్న మనం వచ్చిన షాప్కి మళ్ళీ పోయి ఈ యొక్క చాంబర్ అనేవి డిస్పోజల్లో తీసుకొద్దాం. ఓకే ఓకే రైట్, మళ్ళీ ఖమ్మం పోయినాం, షాప్ దగ్గరికి వచ్చినాం. మళ్ళీ ఇందులో లోపలికి వెళ్ళిపోతే మనం ఆడ కూర్చోపెట్టే ముందరే ఇంకో గేర్ బాక్స్ దొరికింది, తీసుకున్నాక బయలుదేరుతున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఖమ్మంలో మనకు వచ్చేసి ఇది BS2దే ఇచ్చిండు అనమాట ఈ యొక్క గేర్ బాక్స్ అనేది. కాదు ఏంటంటే దీని మొత్తం కూడా కొద్దిగా తుప్పు ఉంది, ఎందుకంటే పక్కన పెట్టి ఉంది కాబట్టి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మనం క్లీన్ చేసి ప్యాకింగ్ వేసి ఎక్కిచేద్దాం. ఒక లేదా బాగుందని ఒక నాకు డౌట్ వస్తే బాగుంది లోపల అనుకుంటే ఒకలా దీన్ని మనం కొత్తగా లోపల పెట్రోల్ మట్టికి లోపల మట్టికి పెట్రోల్ పోసి కడిగి ఎక్కిచేద్దాం. ఈ యొక్క కౌంటర్ వీల్ చెక్ చేసిన, చాంబర్ చెక్ చేసిన, చాంబర్ పర్లేదు బాగానే ఉన్నాయి, కొద్ది గొప్ప లైట్ కొట్టాయి కానీ సెకండ్ అండి ఖరాబ్ అనేది అది సమస్య కాదు. కౌంటర్ వీల్ చూసినాం మెయిన్, ఇది ఎగ్దమ్ ఉంది కౌంటర్ వీలు కంపెనీది అనమాట. ఇప్పుడు ఈ సెట్ మొత్తం కూడా క్లీన్ చేసి సెట్ చేద్దాం బండికి. ఓకే ఫ్రెండ్స్, బండి గేర్ బాక్స్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. లోపల చెక్ చేసిన పార్ట్స్ మొత్తం కూడా బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి గేర్ బాక్స్ డిస్పోజల్ ఉంది కాబట్టి మనం డిస్పోజల్లో సామాన్ తీసుకునేటప్పుడు గేర్ వీళ్ళు బేరింగ్ అనేవి కంపల్సరీగా చెక్ చేయాలన్నమాట. దీనికి చెక్ చేసినా బాగానే ఉంది, చూడండి ఎలా ఉంది అనేది. ఇది గేర్ బాక్సు. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మనోడితో సర్వీసింగ్ చేయమని చెప్పిన అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మొత్తం కూడా అన్న మనం అన్న మరి సంగతి అన్న నిన్నేగానే వచ్చింది ఈ యొక్క పార్ట్స్ అనేది ఎంత ఉంటాయి ఏంది రేట్లు అని తెలుసుకోవడం కోసం వచ్చింది కాబట్టి అన్న కొద్దిగా చూసి తీసుకున్నా అంటే ఓ ఇదే కన్నా ఆయన కూడా అన్నాడు, ఓ ఇదే కన్నా నిన్న వచ్చిన బండే కన్నా సామాన్ మొత్తం చూసిపోయారు కన్నా ఇంతలోకి గేర్ బాక్స్ బాగా కొట్టుకొని వచ్చారన్న అని చెప్పేసి పగిలిందన్న అని చెప్పేసి మనోడు చెప్పి దానికి ఈ యొక్క గేర్ బాక్స్ అనేది పాత గేర్ బాక్స్ ఇస్తే చూసి తీసుకుంటారు డబ్బులు ఆయన. ఓకే, తక్కువే తీసుకుంటాం, మరి ఎక్కువేం తీసుకోలేదు. ఓకే ఓకే, చూసారుగా పాప ఈ అన్న మన కోసం ప్రత్యేకంగా ఎవరిని ఎక్కించుకోకుండా ఖమ్మం వచ్చి అన్న నేను అడిగిన అన్న మరి మన సబ్స్క్రైబర్ల కోసం ఎలా వీడియో చేద్దామని అని చెప్తే సర్లే రారని పాపం అన్సీజన్లో కూడా ఆయన మన కోసం ఇక్కడ నుండి వైరా నుండి 10 కిలోమీటర్ ఖమ్మం వచ్చిండు. ఖమ్మం వస్తే ఈ యొక్క గేర్ బాక్సు అక్కడ చూసి వీడియో తీసుకొని పోయిను, వీడియో తీసుకుంటూ వచ్చాను. కానీ వచ్చి నన్ను ఇక్కడ దోలిండు. పోయేటప్పుడే గేర్ బాక్స్ అనేది పోయేటప్పుడు పోయి వచ్చేటప్పుడు కానీ గేర్ బాక్స్ అనేది పగిలిపోయింది అనమాట. సాయంత్రం అన్నాడు, ఏరా తమ్ముడు మనం 10 మందికి చూపించడం కోసం గేర్ బాక్స్ డిస్కో షాప్ ఏడ ఉంటుంది అనేది చూపించడం కోసం పోయినాం, కానీ నా బండే గేర్ బాక్స్ పోయిందిరా అంటావు. నేను ఆశ్చర్యపోయాను, సార్ ఏదైనా పెట్టన్న ఫోటో అంటే తీసి ఫోటో పెట్టిండు, నేనే వస్తాను అనమాట. అంటే ఏదైనా కానీ కొన్ని అనేది మనం మన యొక్క అల్లక్ అనుకోవడం అనమాట. ఓకే, ఇలాంటి కొన్ని సహజ అనమాట, ఒక్కోసారి వింతగా జరుగుతాయి అనమాట ఇవి. ఓకే, కాబట్టి ఈ యొక్క బండికి మీరు నా కోసం కాకపోయినా కానీ ఈ యొక్క అన్న కోసం అయినా ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.